నల్లజర్ల మండలం దూబచర్ల గాంధీ కాలనీలో ఉన్న రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి దుండగులు చెప్పుల దండ వేసి అవమానపరిచి కొందరు దేశద్రోహాలను వారిని గుర్తించి తగిన శిక్ష వేయాలి అని డీసీసీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి డిమాండ్ చేశారు. ఈ మేరకు కాంగ్రెస్ నియోజకవర్గాల కోఆర్డినేటర్లు, సీనియర్ నాయకులతో కలిసి రాజమహేంద్రవరంలో జిల్లా ఎస్పీ డి నరసింహకిషోర్ను ఆయన కార్యాలయంలో కలిసి వినతిపత్రం అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ అంబేద్కర్ విగ్రహాన్ని అవమానించడం అంటే దేశాన్ని, రాజ్యాంగాన్ని అవమానించినట్టుగానే భావిస్తామన్నారు. దేశంలో ఉన్న ప్రజలందరూ కుల మతాలకు అతీతంగా అంబేద్కర్ను దేవుడిగా కొలుస్తున్నారన్నారు. జిల్లా పోలీసులు ఇప్పటికే దీనిపై కేసు నమోదు చేశారన్నారు. ఇంకా దోషుల్ని అరెస్ట్ చేయకపోవడం విచారకరమని వ్యాఖ్యానించారు. టెక్నాలజీ ఇంత అభివృద్ధి చెందితే పోలీసులు ఎటువంటి వ్యక్తులను అరెస్ట్ చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఎలా అని ప్రశ్నించారు. దోషుల్ని కఠినంగా శిక్షించకపోతే కాంగ్రెస్ పార్టీ తరపున అన్ని నియోజకవర్గాల్లో ఆందోళన చేపడతామని హెచ్చరించారు. పీసీసీ ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్ మాట్లాడుతూ అంబేద్కర్ను అవమానించిన వ్యక్తులను వెంటనే అరెస్ట్ చేయాలి అని డిమాండ్ చేశారు. జిల్లా ఎస్సీ విభాగం అధ్యక్షులు సాకా పుల్లారావు, మహిళా అధ్యక్షురాలు మోతా శారద, కోఆర్డినేటర్స్ డాక్టర్ శ్రీనివాస్ వడయార్, తాడాల కొండరాజు, నిడదవోలు పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మేడవరపు భద్రం దొర, చిన్నం మురళీకృష్ణ, డాక్టర్ వడయార్, నల్లా వీర్రాజు, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు పెచ్చేటి కోటేశ్వరరావు, లీలావతి ఫ్రాన్సిస్, బి ఏడుకొండలు, యాల్లా వీరభద్రరావు, కాటం రవి, కె చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
3 రోజుల క్రితం నల్లజర్ల మండలం దూబచర్ల గ్రామంలో గాంధీనగర్ అనేటువంటి ఒక పేటలో ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం ఉందో ఆ విగ్రహానికి కొంతమంది దుండగులు చెప్పులు దండలు వేసి అంబేద్కర్ గారిని అవమానించడం జరిగింది. ఇది చాలా దారుణమైన సంఘటన. ఎందుకంటే మరి దుండగులు ఇంకా దొరకలేదంటే కేసు అయితే రిజిస్ట్రేషన్ చేసామని చెప్పడం జరిగింది. దాని గురించి ఇమ్మీడియట్గా మరి దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకుని వాళ్ళు కఠినంగా శిక్షించాలని చెప్పి ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం వాళ్ళకి ఏ అయితే శిక్షలు పడతాయో ఆ కఠినమైన శిక్షలన్నీ కూడా వాళ్ళకి పడేలా చూడాలని ఈవేళ ఎస్పీ గారిని స్వయంగా కలిసి ఎస్పీ గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. ఇది ఎస్పీ గారికి ఇచ్చామండి, ఇది మెమరాండం. ఆయన స్వయంగా ఎస్పీ గారు ఈ మెమరాండం తీసుకోవడం జరిగింది.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని భారతదేశం అంతా ఒక దేవుళ్ళ కొలుస్తుంది. అటువంటి వ్యక్తిని ఈరోజు ఈ రకంగా అవమానపరచడం, అదేవిధంగా పార్లమెంట్లో మొన్న ఏదైతే హోంశాఖ మంత్రి అమిత్ షా మరి అంబేద్కర్ దేవుడా, రామారాం అంటే మీకు పుణ్యం దొరుకుతుందని చెప్పేసి వారు హేళన చేయడం, దాంట్లో భాగంగానే ఈ దాడులను కూడా జరుగుతున్నాయని చెప్పేసి కూడా మేము అనుమానపడుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తక్షణం దీని మీద స్పందించాలి, దోషులను కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక వినతి పత్రాన్ని ఎస్పీ గారికి అందజేయడం జరిగింది. రేపు ఉదయం చలో దూబచర్ల కార్యక్రమానికి కూడా కాంగ్రెస్ పార్టీ పిలిపించింది. రేపు 4 గంటలకు దూబచర్లలో జిల్లా కాంగ్రెస్ కమిటీ మొత్తం అంతా కూడా దూబచర్ల వెళ్ళి నిందితులు కఠినంగా శిక్షాలని చెప్తున్నాం. అదేవిధంగా ఏదైతే అంబేద్కర్ విగ్రహాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ మరి సీసీ కెమెరాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రేపు దూబచర్లకు బయలుదేరే కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి వీరు విజ్ఞప్తి చేస్తున్నాం.